హాయ్ అండి, welcome to our channel Bhagya vlogs. ఇవాళ అయితే తలుపుల తల్లి అమ్మవారి పండగ సందర్భంగా నేను సున్నుండలు అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నానండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో పండగ, తలుపుల తల్లి పండగ. ఈ తల్లి పండగ అనేది చాలా బాగా చేస్తారండి. ఈ వీడియో అయితే సున్నుండల ప్రాసెస్ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకుంటారు, మా అమ్మ వాళ్ళైతే ఎలా చేస్తారు అనేది మీకు చూపించాలనుకుంటున్నానండి. ఇలా అయితే రెండు కేజీల వరకు మినుములు అయితే తీసుకున్నాను. ఇవి బాగా వేపేసుకున్నాను. ఇలా వేగిన తర్వాత కిందకి దించే ముందు వేగినయా లేదా అనేది చూసుకున్నాను. బాగా వేగిన తర్వాత ఇలా నీళ్ళు అనేది చిలకరిచ్చాను. నాలుగు వాయిల్ కింద పెట్టుకొని వేపుకున్నానండి. నీళ్ళు ఎందుకు చిలకరిచ్చాను అంటే పట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందంటండి. ఇలా వేస్తే తిరగలు పెట్టి విసిరినప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుందంట. అందుకోసమే కాసేపు అయితే ఎండలో పెట్టాను. ఇలాగా ఇలా పెట్టిన తర్వాత మా అమ్మ అయితే తిరగలు పెట్టి విసిరానండి. ఈ తర్వాత గ్లాస్ బియ్యం వరకు దీనిలోకి అయితే వేపేసుకున్నాను. మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేటంత వరకు వేపేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత మా అమ్మ అయితే ఈ ప్రాసెస్ని అయితే మొదలుపెట్టారు. బియ్యం బాగా వేగిన తర్వాత ఈ పొయ్యి ఆరిపోతే ఊదడానికి కూడా మా అత్త గొట్టం పెట్టారండి. చాలా పెద్దది పెట్టారు చూడండి. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత పెసరట్టు కూడా వేశారు ఈ పొయ్యి మీద. పొయ్యి మీద చేసుకున్నవి ఏమైనా టేస్ట్ బాగుంటాయి కదండి. మా అమ్మ అయితే ప్రాసెస్ మొదలు పెట్టేశారు విసరడం అయితే. ఇలా విసిరిన తర్వాత పట్టు అయితే తీసేశారండి. బాగా మనకి విసిరిన తర్వాత పట్టు వస్తుందని చెప్పాను కదా, ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా వీటిని ఏం చేయనవసరం లేదు, మిల్లి పట్టి ఆడించుకునే పని ఉండదు. కానీ పిండి అయితే మిల్లి పట్టి ఆడించుకున్నాము. ఇలా అయితే తిరగలు పెట్టి ఇసిరేశారు. బాగా పట్టు వచ్చేసింది. ఇలా పట్టు అయితే తీసేశారు. ఇంతేనండి. పప్పు అనేది పట్టు పోయేటట్టు ఇలా విసిరేసుకున్నాము. ఒక గ్లాస్ బియ్యం వరకు వేసామని చెప్పాము కదా, ఇందులో వేసేసుకొని మిల్లి అయితే పట్టించేసుకున్నాము. ఒక రెండు కేజీల వరకు బెల్లం అయితే తీసుకున్నామండి ఇందులోకి. అంటే కొంచెం తగ్గించుకొని రెండు కేజీల వరకు అయితే బెల్లం తీసుకున్నాను. ఇలా బెల్లం అనేది మెత్తగా చితగ్గొడేసుకొని పిండిలో అయితే కలిసేటట్టు చేసామండి. మిల్లి పట్టించేసుకున్న పిండి అయితే ఇలా వచ్చేసింది మనకి. మిల్లి పట్టించిన పిండిని తీసుకొని ముందుగా మనం బెల్లం చెదగొట్టుకొని ఉంచుకున్నాం కదండి, మెత్తగా చేసుకున్న ఉంచుకున్న బెల్లాన్ని అయితే ఈ పిండిలో కలిపేసుకోవాలి. మనం వేస్తూ కలిపేసుకొని ఇలా కలుపుకుంటే చాలా పిండిలో బాగా కలుపుకుంటేనే కలుస్తుందండి. ఇలా కలపగా చాలాసేపు అయితే కలిపాను, నేను కలవలేదు అనేసరికి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా మొత్తం పిండిలో కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనం మిక్సీ పట్టినప్పుడు అనేది మిక్సీకి పట్టకుండా ఉంటుంది. అది పిండి అయితే చాలా బాగా వచ్చిందండి. మిక్సీకి అంటేస్తుందేమో, నేనైతే ఇలా చేయడం కూడా ఫస్ట్ టైం ఈ ప్రాసెస్ అనేది. మా అమ్మ ఎప్పుడు చేస్తూ ఉంటారు, మనకైతే తెలీదు. మా అమ్మమ్మ చేసేవాళ్ళు, మా అమ్మమ్మ మా అమ్మ తర్వాత నేను ఇప్పుడు చేస్తున్నాను. ఇలా పిండి అయితే మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా అయితే వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. బెల్లం కలిపినట్టే లేదు అసలు, అంత బాగా వచ్చింది చూడండి మీరే. ఇలా వచ్చిన పిండిని సున్నుండలు అయితే కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటా మొత్తం పిండి అయితే కలిపేసుకున్నానండి. ఇలా నెయ్యి వేసుకొని మన ఇంట్లో తయారు చేసిన నెయ్యి తీసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే ఊర్లో కూడా దొరుకుతూ ఉంటుంది మాకు. నెయ్యి తీసుకొని మా అమ్మ అయితే ఈ ప్రాసెస్ని అయితే మేము కంప్లీట్ చేసామండి. ఇలా నెయ్యి తీసుకొని వేడి వేడిగా నెయ్యి అనేది ఇందులో కలిపేసుకొని సున్నుండ అనేది మనకి పట్టుకుంటే ఉండ పట్టేటట్టు పిండి కలుపుకోవాలండి.
వీడియో కెమెరా పోయినట్టుంది వీడియో.
చేత్తో ఇలా పట్టుకుంటే ఉండ పట్టేటట్టు కలుపుకుంటే మనకు సున్నుండలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి తిన్నప్పుడు. ఇలా పిండి అంతా అయితే నెయ్యి కలిసిపోయింది. ఇలా పిండి నెయ్యి కలిస్తే చాలా టేస్ట్ బాగుంటుంది, ఉండ కూడా బాగా అవుతుంది, ఉండ పగిలిపోకుండా ఉంటుంది, విడిపోకుండా ఉంటుంది. ఇలా ఉండలు అయితే నేను చేసేసుకున్నాను. ఫైనల్గా మన సున్నుండలు అయితే రెడీ అయిపోయాయండి. మన పండగ సున్నుండలు, మా తలుపుల తల్లి అమ్మవారి పండగ సందర్భంగా మా సున్నుండలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పు ఎవరిదైనా పోయే కదా.
మన వీడియోకి మన వీడియోస్ అన్నిటికీ సపోర్ట్ చేయండి ప్లీజ్ తప్పకుండా. ఇలా సున్నుండలు అయితే ఫైనల్గా రెడీ చేసేసుకున్నాం మొత్తంగా.